నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో Mangalagiri cotton by cotton sarees posting చేస్తున్నానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఈ ఫెస్టివల్స్కి బ్రైడల్స్కి చాలా చాలా బాగుంటాయండి, పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి కాంబినేషన్స్ అయితే. ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ బై కాటన్ శారీస్. మనకి మంగళగిరి కాటన్ శారీస్ డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయండి, అంటే నేసే వాళ్ళ దగ్గర నుంచే వస్తాయి. వాళ్ళ దగ్గర రెడీగా హ్యాండ్ స్టాక్ అయితే ఏమీ మెయింటైన్ చేయరు. మీరు ఏదైనా ఆర్డర్ ప్లేస్ చేస్తే వెంటనే ఆర్డర్ అనేది మనకి ప్లేస్ చేయడం జరుగుతుంది. మినిమం మనకి 15 నుంచి 20 డేస్ టైం పడుతుంది. ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న క్లైమేట్కి అంత రెయినీ కొంచెం చలిగా ఉంటుంది కాబట్టి డై చేసే వాళ్ళకి అది ఆరటం లేట్ అవుతుంది కాబట్టి 15 నుంచి 20 డేస్ టైం పడుతుందండి. చాలా చాలా బాగా చేసిస్తారు. అలాగే మీరు ఏదైనా డిజైన్ నచ్చి వేరే దాని మీద డై చేసి మన్నా డై చేసిస్తారండి. అంత పర్ఫెక్ట్గా అంత నీట్గా డై చేసిస్తారు. ఇది వచ్చేసి Mangalagiri Kalamkari special printing cotton sarees. ఇంకా మంగళగిరి కలంకారీ స్పెషల్ అండి, కలంకారీ స్పెషల్ శారీస్. మనకి శారీ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాతే ఆ కలంకారీ డిజైన్ అనేది చేయటం జరుగుతుందండి. చాలా బాగా చేస్తున్నారండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. యూనిక్ కలర్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నాం. ప్రజెంట్ ఇన్స్టాలో ఫేస్బుక్లో హల్చల్ చేస్తున్న మోడల్ ఏంటంటే కలంకారీ. ఇప్పుడు మనకి కాటన్ శారీస్ మీద వస్తాయి కలంకారీస్, సిల్క్ శారీస్ మీద వస్తాయి కలంకారీలు, అలాగే కచ్చీఫుల మీద వస్తాయి, దుప్పటాస్ మీద వస్తాయి, చున్నీల మీద వస్తాయి, టాప్స్ మీద వస్తాయి, అన్నిటి మీద వస్తున్నాయండి. ఎవర్ గ్రీన్ ఫ్యాషన్ లాగా ఉండింది మనకి ఈ కలంకారీ స్టైల్ అనేది. స్పెషల్లీ మన దగ్గర డయ్యర్స్ నుంచే వస్తాయి కాబట్టి ఇంకా చాలా చక్కగా చాలా నీట్గా డయ్యింగ్ అనేది చేసిస్తారు. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. మనకి పళ్ళు ఏ కలర్లో అయితే వస్తుందో బ్లౌజ్ పార్ట్ కూడా ఆ కలర్లోనే వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. యూనిక్ కలర్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నాం. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. కలంకారీ ట్రెండింగ్ బాగా రన్ అవుతుందండి. కలంకారీ శారీస్ ట్రెండింగ్ బాగా రన్ అవుతుంది. చాలా చాలా బాగుంటాయి. కట్టుకున్న చాలా మెత్తగా ఉంటే కలర్స్ పోవండి. మనకి పట్టులో కాటన్ మిక్స్ అయితే పట్టు బై కాటన్ అంటారు, అలాగే పట్టులో సిల్క్ మిక్స్ అయితే పట్టు బై సిల్క్ అంటారు. ఇంక ఇది వచ్చేసరికి మనకి Mangalagiri cotton by cotton speciality ఏంటంటే పట్టు బై కాటన్ కాదు, సిల్క్ బై కాటన్ కాదు, కాటన్ బై కాటన్ శారీస్. చాలా బాగుంటుందండి. కాటనే కాకుండా అందులో మళ్ళీ కాటన్ బై కాటన్ అంటే ఈ శారీ స్పెషాలిటీ. అలాగే Mangalagiri cotton by cotton sarees. ఇంకా శారీ ప్యాటర్న్ వచ్చేసరికి మనకి కింద బార్డర్ వచ్చేసరికి కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది, పైన వచ్చేసరికి కింద చిన్న బార్డర్ వస్తుంది. టోటల్ ఈ శారీ మనతో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డాన్సింగ్ పోజెస్తో వచ్చింది. ఈ శారీలో మనకి ఫ్లవర్స్ వచ్చినాయి, కింద బార్డర్లో ఫ్లవర్స్ ఉన్నాయి. ఈ శారీలో కూడా పీకాక్స్ ఫ్లవర్స్, కింద బార్డర్లో ఫ్లవర్స్. ఈ శారీలో అయితే మనకి కౌ డిజైన్స్తో వచ్చింది, కింద బార్డర్లో ఫ్లవర్స్ వచ్చినాయి. ఇందులో లోటస్ స్టెమ్స్ ప్లస్ ఫ్లవర్స్.
పళ్ళు వచ్చేసరికి చాలా రిచ్గా ఉంది. ఈ శారీలో కౌస్ వచ్చినాయి, కింద బార్డర్లో ఫ్లవర్స్ వచ్చినాయి. ఈ శారీలో మనకి చిన్న చిన్న డైమండ్స్, అలాగే కింద బార్డర్లో లీవ్స్. ఈ శారీలో లోటస్, కింద బార్డర్స్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్. ఈ శారీలో మనకి ఫ్లవర్స్, కింద థీమ్ వచ్చేసరికి different types of flowers models అనమాట. పళ్ళు వచ్చేసరికి చాలా రిచ్గా ఉంటుంది. ఈ శారీ అయితే క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. కలర్ చూస్తేనే వావ్ అంటుంది. పళ్ళు పాటు వచ్చేసరికి ట్విన్ పీకాక్స్ ఉంటున్నాయండి. కొన్ని శారీస్లో ట్విన్ పీకాక్స్ అనేది ఫ్యాషన్. ఈ శారీస్లో చిన్న చిన్న రోడ్స్ కింద. ఇంకా నా ఛానల్లో ఎవరైనా రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రీసెల్లింగ్, ఎవరికైనా రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. కొత్తగా ఎవరైనా రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉన్నా సరే రీసెల్లింగ్ చేయాలనిపిస్తే మెసేజ్ చేయండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి. ఈ శారీలో మనకి ట్విన్ పికాక్స్తో వచ్చిందండి. ఈ శారీలో కూడా లోటస్ కింద ప్లస్ పళ్ళు పాటు వచ్చేసరికి ట్విన్ పికాక్స్ అండి. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. బాయ్.